ఉమ్మడి సారంగపూర్ మండల మీడియా మిత్రులకు నమస్కరిస్తూ, మరి ఈరోజు అభివృద్ధి అనే నినాదం ఎత్తుకొని మరి ఇక్కడ కాలయాపన చేస్తూ మరి అభివృద్ధి ముసుగులో సొంత అభివృద్ధి చూసుకుంటున్నటువంటి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే గారు ఊ అన్నా ఆ అన్నా అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి ప్రజలను మభ్యపెడుతుండడంతో మరి మా ఉమ్మడి సారంగపూర్ మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు రాజు గారు, అదేవిధంగా మాజీ సింగిల్ విండో చైర్మన్, సీనియర్ నాయకులు సాయి సత్యంరావు గారు, మా జనరల్ సెక్రటరీ అన్న గంగిరెడ్డి అన్న, మా మాజీ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్ మల్లేష్ అన్న, అదేవిధంగా మరి చిన్న ఉన్నటువంటి ఆ యొక్క చెరువును పెద్దగా చేయాలనే ఆలోచన వాళ్ళకు రాలేదు. కాగా మరి ఇవాళ వచ్చి ఇవాళ ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళి అభివృద్ధి కోసం అని వెళ్ళారు. ఇవాళ బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్టుకు ఒక చిన్న తలుపు పెట్టాలి అంతే, ఆ షట్టరే బిగిస్తలేరు మీరు. బీర్పూర్ రోళ్లవాగు షట్టరే బిగిస్తలేరు. ఇవాళ మళ్ళీ అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం అని చెప్పేసి ఈ ప్రజలను మభ్యపెట్టడమే అవుతుంది తప్ప మరి ఏం అభివృద్ధి కనబడతలేదు. ఆనాడు మీరున్నప్పుడే కదా అధిక వర్షపాతం వల్ల మరి రోళ్లవాగు ప్రాజెక్టు తెగితే పాపం రైతుల హద్దులు కూడా చెదిరిపోయినాయి. హద్దులు కూడా నా భూమి ఏదని వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఆనాడు ఏర్పడ్డది. మరి ఇప్పటికైనా కూడా ఇప్పుడు మళ్ళీ పొలాలు కోతలకు వచ్చినాయి, వాటర్ ఎక్కువైతే వాటర్ వెళ్ళిపోతూ ఉంటే హార్వెస్టర్ కొయ్యరాదు, అదేవిధంగా వాటర్ నిల్వ ఉంటాయి, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఒక షట్టర్ బిగించలేని మరి దీన స్థితిలో మీరున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక షట్టరే బిగిస్తలేరు, రాజకీయాలకు స్థానం లేదని చెప్పేసి మరి చెప్తా ఉన్నారు. నిజంగా కూడా టెంపుల్ అన్నీ కూడా, దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి కావాలి. ప్రజల యొక్క మానసిక ప్రశాంతత కోసం, ప్రజలు ఆధ్యాత్మికంగా జీవించడం కోసం మీరు అన్నట్టు అభివృద్ధి కావాలి. కానీ మీరు ఏదైతే కోటి రూపాయలు తీసుకొస్తా, కోట్ల రూపాయలు తీసుకొస్తా, నేను నిధులు అభివృద్ధి కోసం నా వంతు కృషి చేస్తా అని చెప్తా ఉన్నారు కదా, మరి కోట్ల నిధులలో మరి మీకు కాంట్రాక్ట్లు ఎందుకు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కోట్ల వరదల నిధులలో మరి ఆ అభివృద్ధి ముసుగులో కాంట్రాక్ట్లు ఎందుకు అని చెప్పేసి మరి కాంట్రాక్ట్లు ఇవన్నీ ఎవరు పనిచేస్తూ ఉన్నారు? అటు సీనియర్ నాయకులు కూడా విమర్శిస్తూ ఉన్నారు, ఈ వీళ్ళెవరు, వాళ్ళెవరు, ఈ పనిచేసే వాళ్ళు ఎవరు అని చెప్పేసి. మరి ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీ పాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క సారంగపూర్ మండలంలో, బీర్పూర్ మండలంలో ఒకటే అడుగుతా ఉన్నా నేను, దాదాపు 95% బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్ట్ అనేది కేసీఆర్ గారి హయాంలో జరిగింది. గత 75 సంవత్సరాలపై మళ్ళీ నేను కోట్ల రూపాయల అభివృద్ధి తీసుకొస్తా అని మాట్లాడడం మరి ఎందుకు అర్థమైతలే. బీర్పూరు మండలాన్ని, ఉమ్మడి సారంగపూర్ మండలాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానంటే 10 సంవత్సరాలు ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు? ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు? అప్పుడు కూడా అధికారంలోనే ఉన్నారు. ఒక టర్మ్ ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా ఈ ఎమ్మెల్యేనే మా ఎమ్మెల్యే అని చెప్పేసి ఆనాడు మరి చెప్పినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో చెప్పారు. అంటే 3 టర్ములు దాదాపు మీరు ఏ చెప్తే అది నడిచింది. మళ్ళీ ఇలా అది పోగా నేను బీర్పూర్ మండలాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటిస్తా, చేస్తా అని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళ పంచాయతీ ముఖ్యమంత్రి ఒక మాట వినటట్లేరు, ఒక ముఖ్యమంత్రి ఒక మాట కాదు, మంత్రులు ముఖ్యమంత్రి మాట వినటట్లేరు, మంత్రుల మాట ముఖ్యమంత్రి వినే పరిస్థితి లేదు. ఇవాళ మీ మాట ప్రజలు ఎట్లా నమ్ముతా ఉంటారు? కేవలం కమిషన్ల కోసం, ఈ కాంట్రాక్టర్ల కోసమే ప్రజలను దయచేసి బలి చేయొద్దని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అభివృద్ధి అభివృద్ధి చేస్తలేరు, టెండర్ అయింది, శిలాఫలకం అయింది, మరి పాత పనులే కదా, కొనసాగించాల్సిన బాధ్యత మీ పైన ఉంటది కదా. మరి కేసీఆర్ నాయకత్వంలో ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు ఆ పని చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుందని చెప్పేసి పని చేస్తలేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కొత్త నిధులు తీసుకురా, పాత నిధులు అయితే పని చేయండి కదా. ఆ పనులు అట్లనే పెట్టుకొని నేను కోట్ల నిధులు తీసుకొస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పడం నిజంగా కూడా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ రంగపేట నుంచి ఆలూరు రోడ్ లింక్ రోడ్డు 1,60,00,000 రూపాయలు శాంక్షన్ అయినాయి, టెండర్ అయినాయి. మరి దాన్ని ఎందుకు పూర్తి చేస్తలేరు? ఇలా ఒడ్డల కాలనీలో 65 లక్షల రూపాయలు, ఒడ్డల కాలనీలో కూడా 65 లక్షల రూపాయలు ఆల్రెడీ కేసీఆర్ నాయకత్వంలో శాంక్షన్ అయినాయి, టెండర్ అయినాయి. మరి అది కూడా పూర్తి ఎందుకు చేస్తలేరు? ఇలా బట్టపల్లి బతుకమ్మ ఒర్రె దగ్గర 45 లక్షలు, అటు చాలా మంది రైతులు వ్యవసాయ భూములు ఉన్నాయి, అటు పంట పండించుకోవడానికి వెళ్తారు, ఆ రైతులకు ఇబ్బంది కలుగుతుందని ఆనాడు మరి కేసీఆర్ గారిని అడగగానే 45 లక్షల రూపాయలు పెట్టిండ్రు కదా. ఆ పనులన్నీ కూడా ఎందుకు పెండింగ్ ఉన్నాయి? ఇగో శిలాఫలకాలు కూడా మీరే వేసారు. శిలాఫలకాలు కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా శిలాఫలకాలు మీరే వేసిండ్రు. వీటిని కొనసాగించాల్సినటువంటి